అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం. నెల జూన్ నెల, తేదీ ఇరవై ఆరో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. తిథి పంత ప్రథమ, నక్షత్రం ఆరుద్ర, కరణం బాబా, పక్షం శుక్లపక్షం, యోగం ధ్రువ, రోజు గురువారం, జన్మరాశి మిథున రాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పది పది గంటల నాలుగు నిమిషాల నుండి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం రెండు గంటల ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం ఉదయం ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల దక్షిణం అనగా దక్షిణ వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. జూన్ నెల ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం నాడు కుంభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉంటాయి. కుంభరాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. కుంభరాశి వారికి గురువారం నాడు సంతోషకరమైన రోజు కోసం మానసిక ఆందోళనకు మరియు ఒత్తిడికి దూరంగా ఉండండి. తెలివిగా చేసిన మదుపులే లాభాలుగా తిరిగి వస్తాయి. కనుక మీ కష్టార్జితమైన డబ్బును ఎందరో మదుపు చేయాలో సరిగ్గా చూసుకోండి. ఇంటి విషయాలు కొన్నింటిని అత్యవసరంగా పరిశీలించి పరిష్కరించవలసి ఉన్నది. అనుకోని రొమాంటిక్ని మీ ఒత్తైన ఫాంటసీలను మీకు ఎంత మాత్రం కలగనివలసిన అవసరం లేదు. అవి ఈ రోజే నిజం కావచ్చు. బాగా దూర ప్రాంతం నుండి ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తున్న వారు బాగా పొద్దుపోయేదాకా ఎదురు చూడవచ్చును. కాస్త ప్రయత్నించారంటే ఈరోజు మీ వైవాహిక జీవితంలో కెల్లా అత్యంతమైన రోజుగా కాగలదు. రోజంతా నవ్వుల్ని మెరిపించే మురిపించే రోజు అవుతుంది. మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు మీకు అద్భుతంగా గడుస్తుంది. తను మీ ముందు బెస్ట్ ఈ యొక్క సహజ సహకరించడం ఖాయం. ఆనందంగా గడుపుతారు. మీ జీవిత భాగస్వామితో మీకున్న పాత మధుర అనుభూతులను గురించి మీ పాత మిత్రులకు మీకొకరు గుర్తు చేయవచ్చు. మీరు పవిత్ర స్థలాలలో పూజలు చేసి ఆశీర్వాదాలు పొందవచ్చు. అలానే దాన ధర్మాలు కూడా చేయవచ్చు. అద్భుతమైన ప్రదేశంలో సుదీర్ఘ వ్యవహారయాత్ర గడిపే అవ అవకాశాలు ఉన్నాయి. కొన్ని ఊహించని కారణాల వల్ల మీరు ఈరోజు ఉద్యోగ ఆఫర్ను కోల్పోవచ్చు. మంచి ఏదో త్వరలో రావచ్చు. అందువల్ల ఆశను కోల్పోకండి. మంచి ఏదైనా సరే మీకు త్వరలో రావచ్చు. అందువల్ల మీరు ఆశనైతే కోల్పోకండి. పనిచేసే చోట ఈరోజు స్వల్ప ప్రమాదం జరిగే అవకాశాలు ఉండడం వలన టెక్నాలజీ రంగంలోనే ఉండేవారు జాగ్రత్తగా ఉండాలి.
ఈరోజు తమ కింద పనిచేసే ఉద్యోగులు, అకౌంటెంట్లు అంచనాలకు అనుకూలంగా పనిచేయకపోవచ్చు. దీనివల్ల డెడ్ లైన్ చేరిపోవడం వారు కొంతమంది వెనుకబడవచ్చు. ఈరోజు ఊహించని మూలాలను డబ్బును పొందవచ్చు. మీరు సంపాదించడం మిగతా బంగారం నుండి కూడా లాభాలు పొందవచ్చు. మీ కిటికీలో ఒక పువ్వును ఉంచడం ద్వారా మీరు ప్రేమిస్తున్నారని చెప్పండి. మీకు కావాలనుకున్న పనులు చేయమని ఇతరులకు బలవంత పెట్టడానికి ప్రయత్నించకండి. ఒక పరిస్థితి నుండి మీరు పారిపోతే అది మిమ్మల్ని అనుసరించి వచ్చేస్తుంది. అది వీలైనంత దౌర్భాగ్యపు రీతిలో ఎదురవుతుంది. ఈరోజు మీ వైవాహిక జీవితంలోని అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా మారనుంది. మరియు అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటారు. మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజెల్. ఆ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. తర్వాత మీరు మీ పట్ల సంతృప్తిని పొందుతారు. వ్యక్తిగత వ్యవహారాల్లో అదుపులో ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలు దశల వారీగా చేస్తూ పోతే విజయం మీదే. ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వారి స్నేహితులతో కలిసి ఉండడానికి ఇష్టపడతారు. కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి. పని విషయంలో మీరు పడుతున్న చక్కటి శ్రమంతా కూడా ఈరోజు ఫలించనుంది. మీరు భావోద్వేగాలు అదుపు చేసుకోవాల్సి ఉన్నది. అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయాలి. ఈరోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహా పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతిగాలతోనూ వ్యక్తులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నది ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నారో వారు ఈరోజు కష్టపడితే వారికి తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది. కష్టపడితేనే మీకు ఫలితం ఉంటుంది. ఖాళీ సమయంలో మీరు సినిమాను చూడవచ్చును. అయినప్పటికీ మీరు ఈ సినిమా చూడడం వల్ల సమయం వృధా చేస్తున్నామని భావనలో ఉంటారు. వరుస పెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రీమతిని మరింత ఒప్పించడం బహు కష్టతరం కావచ్చును. ఈరోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులై ఉంటారు. ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు. మీరు ప్రయాణం చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం. అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉంది. అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు. మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది. వ్యాపారాన్ని ఆనందాలతో గడపకండి. మీ కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి. దీనివల్ల కుటుంబ శాంతికి ఎటువంటి డోకా ఉండదు. రోజును ప్రత్యేకంగా చేసుకోవడానికి దయ, ప్రేమ అనేది బుల్లి బుల్లి పనులు చేయండి. వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం ఇంటి నుండి బయటికి వెళ్ళినట్లయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. లేనిచో మీ ధనం దొంగిలించబడవచ్చు. వివాహ బంధంలోకి అడుగుపెట్టడానికి మంచి సమయం. మీ జత వ్యక్తితో బయటకు వెళ్ళేటప్పుడు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించండి. జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి, మంచి చెడ్ల గురించి చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి.
సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వడం అవసరం. మీరు ఈరోజు గ్రహించినప్పటికీ దానిని అమలుపరచడంలో విఫలం చెందుతారు. కంట్రోల్ చేసేందుకు మీ జీవిత భాగస్వామి కంటే ఇతరులకు ఎవరికైనా మీరు ఎక్కువగా అవకాశం ఇస్తూ ఉంటే గనక అది త్వర నుంచి ప్రతికూల స్పందనకు దారితీయవచ్చు. మానసిక ఒత్తిడి తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇంట్లో కార్యక్రమాలు చేయడం వల్ల మీరు అధికంగా ధనమును ఖర్చు పెట్టవలసి ఉంది. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై వ్యతిరేక ప్రభావాన్ని చూపుతుంది. రూమ్లో మసిలే ఇద్దరి మధ్య సంపూర్ణ ప్రేమ, నమ్మకం అనేటివి వారి బంధుత్వంలో చోటు చేసుకోవాలి. వారి బాధ్యతలు స్వీకరించడానికి సంసిద్ధంగా ఉండండి. నిర్మాణాత్మకమైన సంప్రదింపులు కొనసాగించాలి. మకా నక్షత్రరీత్యా మీకు ప్రియమైన వారితో క్యాండీలు, ప్యాన్స్ లేదా ఐస్ క్రీమ్లు లేదా చాక్లెట్ తినే అవకాశం ఉంది. కాస్త ప్రేమను పంచితే చాలు, మీ హృదయేశ్వరి ఈరోజు మీ పాలిట దేవదూతగా మారనుంది. ఈ రాశిలో ఉన్న వివాహితులు వారి పనులు పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడడం, ఫోన్తో కాలక్షేపం చేస్తారు. స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు. అధిక ఖర్చు చేయడం మీ ఆర్థిక పథకాలను కలలకు దూరంగా ఉండేలాగా చూసుకోండి. దగ్గర బంధువులను మిమ్మల్ని మరింత శ్రద్ధగా కనబరచమని కోరవచ్చు. అయినా అది మీకు సహాయకరం, ఉపయోగకరమే కాగలదు. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. ఈ రాశికి చెందిన వారు కార్యాలయంలో ఇతర విషయాల్లో కల్పించుకోకుండా ఉండడం మంచిది. లేనిచో మీ ఇమేజ్ దెబ్బతినే ప్రమాదం ఉన్నది. మీరు ఈరోజు మొత్తం మీ రూమ్లో మొత్తం కూర్చొని పుస్తకం చదవడానికి ఇష్టపడతారు. తప్పుడు సమాచారం ఈరోజు కాస్త సమస్యకు దారితీయవచ్చు. కానీ కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా సమస్య మీరు పరిష్కరించుకుంటారు. మీ అంతరాయం కలిగించే భావోద్వేగాలను, కోరికలను అదుపులో ఉంచండి. మీ పాత సంప్రదాయాలను లేదా పాత కాలపు ఆలోచన పురోగతిని ఆటంకపరుస్తుంది, అభివృద్ధికి అడ్డమవుతుంది. ముందుకెళ్ళడానికి అవరోధాలు కనిపిస్తుంది. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలరు. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. ప్రేమ దైవ పూజతో సమానం. అది ఆధ్యాత్మికమే కాక మతపరం కూడా. దాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి, సృజనాత్మక ప్రాజెక్టులను గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయం. మీరు ప్రవేశించిన ఏ పోటీ అయినా మీకు ఏ పోటీ గల తత్వం వల్ల గెలుచుకునే వస్తారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీరు చాలా సంతోషంగా, ఆనందంగా గడపబోతున్నారు. తాజాగా పెట్టుబడుల వ్యవహారాల్లో సొంత నిర్ణయాలు తీసుకోండి. ప్రేమకై జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది. ఈ రాశిలో ఉన్న విద్యార్థులు ఈరోజు మొత్తం ఫోన్లకు అతుక్కుపోయి ఉంటారు. మీ బరువుపై ఒక కన్ను వేసి ఉంచండి. అమితంగా తినడంలో పడిపోకండి. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. గృహప్రవేశానికి శుభదినం. మీ లవర్తో బయటికి వెళ్ళినప్పుడు మీ ఆహార్యంలో, ప్రవర్తనలో సహజంగా ఉండండి. మీకు అనుకూలమైన గ్రహాలు ఈరోజు మీ సంతోషానికి ఎన్నెన్నో కారణాలు చూపగలవు. కుంభరాశి వారికి గురువారం నాడు సంపద, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యం, కుటుంబం అంతగా అనుకూలంగా లేదు. కుంభరాశి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఒకటి, అదృష్ట రంగు వచ్చి ఆకుపచ్చ.
పరిహారం వచ్చి ఇంట్లో సూర్యకాంతి దేశీయ జీవితం కోసం మంచిది. ఇంత ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
స్తోత్రాలు చదువుకోండి. అలాగే లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండాలనుకుంటే కనకధార సూత్రాన్ని చదువుకోండి. కనకధార సూత్రం ఎవరైతే చదువుకుంటారో అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉంటుంది కుంభరాశి వారికి. అలాగే శివారాధన చేసుకోండి. శివుని అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండాలి అంటే శివ అనుగ్రహం పొందాలి. అలాగే శివుడికి ఏ సమస్యలు ఉన్నా చెప్పుకున్నట్లయితే ఆ శివుడి అనుగ్రహం మీకు పొంది ఏమేమి చెడు జరుగుతున్నా సరే అన్నీ మంచి జరిగేలాగా ఆ శివుడే మీకు తోడుండి నడిపిస్తాడండి. మీ సమస్యల నుంచి బయటపడేసే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. కాబట్టి కంపల్సరీ ఈ విధంగా శివారాధన, అమ్మవారి ఆరాధన చేసుకోండి. ఎన్ని సమస్యలున్నా బయటపడి హ్యాపీగా సంతోషంగా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోని మళ్ళీ కలుద్దాం.